పద్మవిభూషణ్ పురస్కారం అగ్ర కథానాయకుడు మెగాస్టార్ చిరంజీవి గారికి ఏడాది కొత్త ఉత్సాహాన్ని ఇచ్చిన విషయం తెలిసిందే. ఇప్పుడు అదే జోష్తో ఆయన వరుస సినిమాలు చేసేందుకు సన్నద్ధమవుతున్నారు. ఇప్పటికే తన 156వ సినిమా విశ్వంభర పనుల్లో బిజీగా ఉన్న చిరు ఇప్పుడు ఓ కొత్త ప్రాజెక్ట్ చేయనున్నారన్న వార్త సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది. ఇండస్ట్రీకి గబ్బర్ సింగ్ వంటి సూపర్ హిట్ను అందించిన హరీష్ శంకర్ దర్శకత్వంలో ఆయన ఓ ప్రాజెక్ట్ చేయనున్నట్లు వార్తలు గట్టిగా వినిపిస్తున్నాయి. పీపుల్ మీడియా ఫ్యాక్టరీ సంస్థ దీన్ని నిర్మించనుంది. దీనికి సహ నిర్మాతగా సుస్మిత వ్యవహరించున్నారని టాక్ గట్టిగా నడుస్తోంది. బీవీఎస్ రవి దీనికి కథనందించినట్లు తెలుస్తోంది. ఈ ప్రాజెక్టుకు మెగాస్టార్ చిరంజీవి గారు కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లు తెలుస్తోంది. దీంతో ఎక్స్లో వీరిద్దరి హ్యాష్ ట్యాగ్లే ట్రెండ్ అవుతూ ఉన్నాయి. ప్రస్తుతం మెగాస్టార్ చిరంజీవి అంటే తనకెంతో ఇష్టమని హరీష్ శంకర్ ఎన్నో సందర్భాల్లో పేర్కొన్న సంగతి తెలిసిందే. దీంతో మెగాస్టార్ చిరంజీవి గారి కెరీర్లోనే 157 సినిమాని డైరెక్ట్ చేసే అవకాశం హరీష్ శంకర్కి దక్కింది. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది. మరోవైపు మెగాస్టార్ చిరంజీవి గారు బింబిసార ఫేమ్ వశిష్ఠ దర్శకత్వంలో విశ్వంభర సినిమాలో నటిస్తున్నారు. ప్రస్తుతం ఇటీవల విడుదల చేసిన ప్రచార చిత్రానికి మంచి స్పందన వచ్చింది. చిరు కెరీర్లోనే అత్యంత భారీ బడ్జెట్తో రూపొందుతున్న ఈ చిత్రం వచ్చేడాది సంక్రాంతి కానుకగా ప్రేక్షకుల ముందుకు రానుంది. మరోవైపు హరీష్ శంకర్ కూడా ఉస్తాద్ భగత్ సింగ్ పనుల్లో బిజీగా ఉన్నారు. పవన్ కళ్యాణ్ హీరోగా రానున్న ఈ చిత్రంలో శ్రీలీల కథానాయికగా నటిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే.